గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, congress పార్టీ ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తుందన్నారు congress సీనియర్ నాయకులు hanumantha rao. ఈ నెల ఇరవై ఎనిమిదిన congress పార్టీ ఏర్పడ్డ రోజు సందర్భంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని అన్నారు. ప్రజలకు పథకాలు అందించడంలో నాయకులు కీలక పాత్ర పోషించాలని, పథకాలు అందిస్తే నాయకత్వం బలపడుతుందన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు తెల్ల రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు ఆరు గ్యారంటీలు అమలు చేసేలా చూడాలని నాయకులను విహెచ్ కోరారు.
ఆరు డిక్లరేషన్ నమ్మి ఓట్లు వేసినటువంటి ప్రజలకు సరి అయిన న్యాయం జరగాలనే ఉద్దేశంతో లాల్ బహదూర్ స్టేడియంలో జరిగిన మంత్రులు, ముఖ్యమంత్రులు స్వేరింగ్ సెరమనీలో వచ్చి ఇది తప్పనిసరిగా నెరవేర్చాలని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వారి క్యాబినెట్ కొలీగ్, డిప్యూటీ సీఎం అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆరు డిక్లరేషన్ ఇమీడియట్గా, అది కూడా ఏ రోజు? Congress foundation day twenty eighth December రోజు నుంచి ఆరు రోజుల సమయం ప్రతి జిల్లాలో, ప్రతి రెవెన్యూ డివిజన్లో, మండలాలలో, గ్రామాలలో కూడా అధికారులు పోయి అక్కడ తెల్ల కార్డులు ఉన్నటువంటి ఆరు గ్యారంటీల కార్డు వాళ్ళ దగ్గర తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇది హిస్టారికల్ డిసిషన్. గతంలో నేను చాలా ప్రభుత్వాలు చూశారు, అన్ని హామీలు ఇచ్చారు. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, అదేవిధంగా బ్లాక్ మనీ అన్నారు, అదేవిధంగా ఇంటికో ఉద్యోగం అన్నారు, మూడు ఎకరాల భూమి అన్నారు, హరిజన్ ముఖ్యమంత్రి అన్నారు. ఏది చేయలే. కానీ సోనియా గాంధీ గారు ఏ విధంగానైతే తెలంగాణ ఇస్తా అన్నది, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న తల్లి సోనియా గాంధీ. అందుగురించి ఆరు డిక్లరేషన్ కూడా చెయ్యాలని తెల్ల కార్డు వాళ్లకు. దానికి నా ఉద్దేశంలో ఒక congress కార్యకర్తగా, మాజీ యూత్ congress అధ్యక్షుడుగా, పిసిసి అధ్యక్షుడుగా నేను కార్యకర్తలు, ఇది మంచి సమయం రా బాబు. మీ నాయకత్వం పెరుగుతుంది, మీ లీడర్షిప్ పెరుగుతుంది. గ్రామ గ్రామాలలో పోండి, మండలాలలో పోండి, పోయే జరిగి ఆరు డిక్లరేషన్లు మీరు రెడీగా ఉండాలి, మీరు అప్రమత్తంగా ఉండాలి. ఇమీడియట్గా మీ తెల్ల కార్డులు చూసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం అది తెల్ల కార్డు ఉన్న వారికి ఏదైతే మహిళలకు కానీ, అదేవిధంగా ఓల్డేజ్ పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా ఆరు డిక్లరేషన్ మీకు.